Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగున్నారని ఎప్పుడూ కోరుకుంటాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చేసేయండి. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు, నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయండి. మేము ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారు కదా, మేమైతే సింహాచలం స్టార్ట్ అయ్యామండి. సడన్గా వెళ్ళామండి. ఎప్పుడు మార్నింగ్ టైంలోనే వెళ్తాం కదా, కానీ ఈరోజు అయితే మాత్రం ఆఫ్టర్నూన్ స్టార్ట్ అయ్యామండి. 2 కా టైంకి మమ్మీ, డాడీ, చెల్లి అందరం కలిసి వెళ్తున్నాం అనమాట. హ్యాపీ కూడాను హాయ్ చెప్తుంది మీ అందరికీను. ఎందుకంటే ఇంత సడన్గా వెళ్ళడానికి రీజన్ ఏంటనుకుంటున్నారా? మొన్నే చందనోత్సవం అయింది కదండి, నిజరూప దర్శనం అయితే ఎలాగో దొరకలేదు. ఇప్పుడైతే కొంచెం పూత వేస్తారండి స్వామికి, అంటే విడతల లెక్క వేస్తారనమాట యాక్చువల్గా అయితే. సో అందువల్ల ఇప్పుడు కొంచెమే పూత వేస్తారు. చక్కగా వెళ్ళి దర్శనం చేసుకుందాం కదా అనేసి అనుకోకుండా బయలుదేరేసాము. సో మేమైతే వెళ్ళామండి సింహాచలం. చాలా బాగా అయింది దర్శనం, గర్భగుడి దర్శనం అయితే అయింది, చాలా మంచిగా అయిందనమాట. నేనైతే కొంత అక్కడ స్వామి గురించి కొన్ని విషయాలైతే తెలుసుకున్నానండి. వెళ్తున్నప్పుడు తెలుసుకున్నాను అనమాట. మనం ఏదైనా ప్లేస్కి వెళ్తాం కదా, దాని గురించి కొంత తెలుసుకుంటే మంచిది కదండి. నాకు తెలిసింది మీ అందరితో షేర్ చేసుకుంటాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా స్కిప్ చేయకుండా వినండి. మేమైతే స్టార్ట్ అయిపోయామండి. 2 కలా స్టార్ట్ అయ్యాం. ట్రాఫిక్ అంత ఎక్కువ లేదు, హ్యాపీగా వెళ్ళిపోయాం అనమాట. కొంచెం మార్నింగ్ అయ్యి ఉంటే ఇంకా బాగుండండి దర్శనం. నిన్న ఏకాదశి అయింది కదా, సో పొద్దున్న చాలా క్రౌడ్ ఉంటుంది నాకు తెలిసి. కానీ అంత జనాల్లోనైనా సరే మంచిగా దర్శనం అయితే బాగా అయిందండి. మా పొట్టి చూసారా ఎన్ని వేషాలు వేస్తుందో. మేమైతే స్టార్ట్ అయిపోయాము. లంచ్ అది చేసి చక్కగా ఫ్రెష్ అప్ అయిపోయి గుడికైతే స్టార్ట్ అయిపోయాము. అక్కడ నుంచి ఏంటంటే సింహాచలం వెళ్దాము, అక్కడ మంచిగా దర్శనం చేసుకుందాము, వీలుంటే ఎక్కడికైనా వెళ్ళొచ్చులే అనేసి అనుకుంటున్నాము. అంటే దర్శనం బట్టి మేమేంటి ఎక్స్పెక్ట్ చేసామంటే చాలా ఎక్కువ జనాలు ఉంటారు, ఏకాదశి కదా, చందనోత్సవం అయ్యి ఎక్కువ రోజులు అవ్వలేదు కదా, చాలామంది క్రౌడ్ ఉంటారు అనేసి అనుకున్నాము. కానీ అది ఏం కాదండి, చాలా హ్యాపీగా అయిందండి దర్శనం అయితే మాత్రం. అక్కడ స్వామి కూడా కొన్ని విషయాలు అయితే చెప్పారు. అదేంటంటే మీ అందరికీ తెలిసిందే కదండి, ఎవ్రీ ఇయర్ అక్షయ తృతీయ రోజు అయితే మనకి సింహాచలం వరాహ నరసింహస్వామి గుడిలోనైతే మనకి చందనోత్సవం అవుతుంది కదా. సో అది ప్రతి ఏడాది జరుగుతుంది కదండి ఈ చందనోత్సవం అన్నది. మనకి స్వామి ఆ రోజు మాత్రమే నిజరూప దర్శనం ఇస్తారు. మిగతా అన్ని రోజులు చందనంతో స్వామిని కప్పేసి ఉంచుతారనమాట. సో ఈ విషయం గురించి అయితే కొంత నేను తెలుసుకున్నానండి. అది మీకు డీటెయిల్గా సింపుల్గా అర్థమయ్యేటట్టుగా చెప్తాను. అదేంటంటే స్వామిని ఎప్పుడూ మనకి చందనంతో కప్పేసి ఉంచుతారు. ఆ స్వామి చాలా పవర్ఫుల్ గాడ్. తర్వాత ఏంటంటే సింహాచలం వరాహ నరసింహస్వామి అంటే మనకి ఏవైనా కష్టాలు ఉన్నా పోతాయంటండి ఆ స్వామి దర్శనం చేసుకుంటే. మమ్మీ అయితే నాతో ఇలా చెప్పారనమాట. మనకి ఏమైనా సమస్యలు ఉన్నా, ఎటువంటి ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నా ప్రతి నెల స్వామిని దర్శించుకుంటే స్వామి మన కష్టాలన్నీ తీరుస్తాడు అని ఒక నమ్మకం అయితే ఉంటుందటండి అందరికీను. ఇప్పుడు స్వామి కోసం అయితే నేను కొంత చెప్తాను మీ అందరికీను. ఏంటంటే ప్రతి ఏడాది స్వామికి నిజరూప దర్శనం అనేది మనకి భక్తులకి ఇస్తారండి. మిగతా 365 రోజులు మాత్రం ఆ తండ్రికేమో చందనంతో పూత వేసేసి ఉంచేస్తారనమాట. ఆ నిజరూప దర్శనం రోజు స్వామి ఎలా ఉంటారంటే ఒక లింగాకృతిలాగా కనిపిస్తూ ఉంటారనమాట. ఆ తర్వాత ఏంటంటే ఈ వైశాఖ నాడు స్వామి విగ్రహం నుంచి చందనం ఒలిచి మళ్ళీ కొత్త చందనం పూస్తారంట.
ఏటా వైశాఖ శుద్ధ తదియ.
దీనిని చందనోత్సవం అని అంటారు. చందనమంతా ఒలిచి మళ్ళీ పూసే మధ్యలో 12 గంటల టైం ఉంటుందటండి. ఆ 12 గంటల వ్యవధిలోనే భక్తులందరికీ స్వామిని నిజరూప దర్శనం అయితే కలిగిస్తారనమాట. అది నిజంగా అదృష్టం అండి. ఆ నిజరూప దర్శనం చూడాలన్నా ఎన్నో జన్మలు పుణ్యం చేసి ఉండాలండి. అంత బాగా కనిపిస్తుందండి. మేమైతే ఒక్కసారి అయితే ఆ తండ్రి నిజరూప దర్శనం అయితే చేసుకున్నాం అనమాట. టోటల్గా స్వామికి అయితే 500 కేజీలు చందనం పూస్తారంట. అలా ఏడాదిలో స్వామికి 4 విడతలుగా చందనం పూస్తారటండి. ఇప్పుడు ఒలిచేస్తారు కదా, మళ్ళీ 4 విడతలుగా చందనం పూస్తారంట. చందనోత్సవం రాత్రి అంటే చందనోత్సవం అవుతుంది కదా, ఆ రోజు రాత్రి వైశాఖ శుద్ధ తదియ నాడు ఆ రోజు రాత్రి ఏంటంటే స్వామికి చేయాల్సిన పూజా కార్యక్రమాలన్నీ చేసేసి మళ్ళీ ఆ స్వామికి ఒక పూత అయితే వేస్తారంట. అది 3 మడుగుల చందనం అయితే పూస్తారు స్వామిని. మా అదృష్టం ఏంటంటే కరెక్ట్గా ఒక్క పూత అయిన తర్వాత మేము వెళ్ళామండి. నిజంగా చాలా అదృష్టం చేసుకున్నాం అనిపించింది నిన్నైతే దర్శనం. అంటే మళ్ళీ ఎప్పుడు మనకు తెలియదు కదండి ఎప్పుడు వేస్తారు పూత స్వామికి అన్నది. పంతులు గారు అయితే చెప్పారంటే నాకు ఎగ్జాక్ట్గా గుర్తులేదు, కానీ జ్యేష్ఠ పౌర్ణమి రోజు అంటే కొన్ని ప్రత్యేకమైన రోజుల్లోనే ఆ స్వామి కటండి పూత వేస్తారంట. అలా మేము నిన్న వెళ్ళేసరికి ఒక పూత అయ్యింది. అంటే చందనోత్సవం రోజు రాత్రి వేస్తారు కదా, అంటే భక్తులందరికీ నిజరూప దర్శనం అయిపోయిన తర్వాత చందనోత్సవం అయిన తర్వాత పూత వేస్తారు కదండి. ఆ పూత తర్వాత మేమైతే వెళ్ళామండి దర్శనం. ఎంత బాగా అయింది తెలుసండి నిజంగాను. చిన్నగా బుజ్జిగా చాలా అందంగా స్వామి గర్భగుడి దర్శనం. ఇంచుమించు ఒక 5 మినిట్స్ వరకు గర్భగుడిలోనే ఉన్నాం అనమాట. డాడీతో వెళ్తే మాత్రం చాలా బాగా దర్శనం అవుతుందండి. డాడీ దగ్గరుండి అన్నీ చేయిస్తారనమాట. పాపం 2 సార్లు తిరిగారనమాట. ఏంటి మేము యాక్చువల్గా అయితే 7 మెంబర్స్ కదా, డాడీ ఏమో 6 మెంబర్స్ అని టికెట్స్ తీసేశారు. ఆ తర్వాత మళ్ళీ బ్యాక్ వెళ్ళి పాపం తీసుకొని వచ్చారు.
తర్వాత ఏంటంటే డాడీ నేను వెళ్ళామన్నమాట టికెట్స్ కోసం ఫస్ట్. తర్వాత డాడీ అన్నారు నేను తీసేస్తానులే అమ్మ వెళ్ళు అనేసి అంటే నేను అక్కడ ఉండిపోయాను. ఇక్కడ పీజియన్స్ చూడండి చాలా బాగున్నాయి కదా, సో అందువల్ల కొంచెం క్యాప్చర్ చేశాను అనమాట. చాలా బాగా అయిందండి. క్రౌడ్ అయితే మాత్రం అంతగా లేదు, దర్శనం అయితే మాత్రం చాలా చాలా బాగా అయ్యింది. ఆ తండ్రి దర్శనం అయితే మాకు బాగా దొరికింది. చెప్తున్నాను కదా డాడీ నేనైతే వెళ్ళాం అనమాట. పాపం అప్పటికే ఎండగా ఉంది కదా, కాళ్ళవి కాలిపోతున్న చెప్పులు విప్పేసి వెళ్ళామన్నమాట. డాడీతో అన్నాను నేను కూడా వస్తాను డాడీ అనేసి, మొబైల్ పెడదాం కదా అనేసి అక్కడ కొన్ని రీల్స్ అయితే షూట్ చేసుకున్నామండి. చెప్తున్నాను కదా క్రౌడ్ అయితే చాలా తక్కువ ఉంది. యాక్చువల్గా అయితే ఇదంతా నిండిపోయి ఉంటుందండి, అంటే చందనోత్సవం అయిన వెంటనే కదా. లాస్ట్ ఇయర్ అయితే ఇంకా లాస్ట్ పూత వేసేస్తారు రేపు అనగా ముందు రోజు మేము వెళ్ళామండి దర్శనంకి. ఈసారి అలా కాదు, ఒక్క పూత అయిన తర్వాత వెళ్ళాము. చాలా అదృష్టంగా అయితే భావించామండి. మంచిగా 5 నిమిషాలు అయితే స్వామి సన్నిధానంలో ఉన్నాము. మా పొట్టిదాయి అదృష్టం ఏంటో, స్వామికి పెట్టిన ప్రసాదం అయితే దాన్ని పిలిచి ఇచ్చారు తెలుసా అంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము మేము అందరమును. ఎవరినైనా ఫాస్ట్గా అట్రాక్ట్ చేసేసుకుంటుందండి పొట్టి మాత్రం నిజంగాను. అదట దానికి రీల్స్ చేయాలంట చూడండి, అక్కడ నించొని దండం పెట్టేస్తట. అంటే నేను ఏం చేస్తే అది చేస్తుందండి, నేను చేసుకుంటుంటే అది కూడా చేసేస్తుంది. స్వామికి దండం పెడుతుందంట, అది రీల్స్ చేయమంటుంది. అక్కడి నుంచి మొదలుపెట్టింది ఇంకా బీచ్కి వెళ్దాం బీచ్కి వెళ్దాం అనేసి. దర్శనం ఫాస్ట్గానే అయిపోయింది కదా, సో బీచ్కి వెళ్దాము అనేసి గొడవ గొడవ చేస్తుందండి నిజంగాను. ఉండమ్మ కొన్ని ఫొటోస్ తీసుకుందాం వెళ్దాము అంటే అసలు వింటుందా మన మాట ఏమైనాను? అస్సలు విందండి. కొన్ని పిక్స్ అయితే దిగేసాము. చాలా అదృష్టంగా అయితే భావించామండి. ఆ తండ్రి దర్శనం అయితే చాలా బాగా అయ్యిందండి. అదే అంటున్నాను, కొండెక్కుతున్నప్పుడు కూడాను ఎప్పుడు మనం ఆ తండ్రి దర్శనం చేసుకున్న ఒక కొత్త మనకి కొత్తగా అన్న ఫీలే కలుగుతుందండి నిజంగాను. ఆ రోజే చూసామా అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. ఈ తిరుపతి అయినా అంతేనండి, ఏదైనా సరే ప్రత్యేకంగా ఆ స్వామి కొండపైన వెలుసున్నారు కదా, ఏదైనా సరే ఆ స్వామికి ప్రత్యేకమైన స్థానమే ఉంటుంది కదండి. అదేవిధంగా మేమైతే ఆ దర్శనం చేసేసుకొని బీచ్కి అయితే స్టార్ట్ అయ్యామండి. కానీ ఇప్పుడు ఏంటంటే కొంచెం జాగ్రత్తగా ఉండమంటున్నారు. కొన్ని కొన్ని పరిస్థితుల వల్ల హై అలర్ట్ కూడా ఉందంట కదండి. ఈ విషయం అయితే నాకు ఇవాళ తెలిసింది, లేకపోతే వెళ్ళకపోదామండి. ఎందుకంటే మనం జాగ్రత్తగా ఉండడం మంచిది కదా, ముందే తెలుసుంటే వెళ్ళకపోదాము. అంటే ఈ ఏరియాస్ అయితే వెళ్ళకండి, కొంచెం ఎక్కువ క్రౌడ్స్ ఉన్న ప్లేసెస్కి అయితే విజిట్ చేయకుండా ఉంటే బెటర్ అనేసి నేనైతే చూశానండి ఇవాళ. మేమైతే పిల్లలు ఉన్నారు కదా, ఫోన్లో ఒకసారి తీసుకెళ్దాం, ఎలాగో హాలిడేస్ కదా అన్నట్టుగా మేమైతే బీచ్కి అయితే వెళ్ళామండి. బీచ్లో కూడా అంత ఎక్కువేం జనాలు లేరండి. దానికి తోడంటే మేము ముందుకు ఆగామన్నమాట. అక్కడ నుంచి కొంతసేపు అక్కడ టైం స్పెండ్ చేసి కొంచెం బీచ్కి వెళ్ళామంటే ఖచ్చితంగా మురి మిక్చర్ తినాలి కదా, అక్కడైతే కొంతసేపు కూర్చొని మురి మిక్చర్ తిని మేము వెళ్ళే ప్లేస్ కూడా అక్కడ ఎక్కువ క్రౌడ్ అది లేదనమాట. కొన్ని ప్లేసెస్ ఉంటాయి కదండి, ఆ ప్లేస్కి వెళ్ళకూడదు, అక్కడ వాటర్ ఫ్లో అనేది ఎక్కువ ఉంటుందని. సో మా హ్యాపీ ఏంటంటే ఎప్పుడు బీచ్కి వెళ్ళినా అవన్నీ షెల్స్ అన్నీ కలెక్ట్ చేసుకుంటుంది. పాపం నిన్నైతే కలెక్ట్ చేసుకోలేదండి, దానికి అవ్వలేదనమాట. ఆ ఏరియాలోని కొంచెం వాటర్ ఫ్లో ఉంటుంది కదా, వద్దమ్మా వెళ్ళకు అనేసి దానికైతే నేను చెప్తే అది ఆగిపోయింది అనమాట. ఎప్పుడు అంటది నేను షెల్స్ కలెక్ట్ చేసుకుంటాను అనేసి కలెక్ట్ చేసి ఉంచుకుంటుంది అనమాట అది. అలా కొన్ని అక్కడైతే ఆ చుట్టుపక్కల వ్యూ అంతా చాలా చాలా బాగుందండి, మంచిగా అంతా క్యాప్చర్ చేశాను. సో మేమైతే కొంతసేపు అక్కడ ఆగి టీ తాగేసిన తర్వాత ఈవినింగ్ బీచ్కి అయితే మేము స్టార్ట్ అయిపోయాము. ఫేస్ చూసారు ఎలా పెట్టింది ఎక్స్ప్రెషన్స్ అవేను. దానికి ఎంత ఇష్టం తెలుసా అండి బీచ్కి వెళ్తే సరదాగా ఆడుకోవడం ఇవన్నీను, చిన్నపిల్లలకంటే ఇష్టం ఉంటుంది కదా అలాగా. సో మేమైతే వెళ్ళామన్నమాట. మధ్య మధ్యలోని అక్కడ పెట్ జోన్లు అవి రావడం, వాటిని చూసి ఎగ్జైట్మెంట్ ఫీల్ అయిపోవడం, అలా మాట్లాడుకోవడం. ఇక్కడ ఈ గుళ్ళు అయితే మాత్రం చాలా బాగున్నాయండి. బాబా విగ్రహం అయితే మనకి, బాబా విగ్రహం వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే భలే కనిపిస్తుంది. ఇది మీకు చూసే ఉంటారండి, ఇది గాదిరాజు ప్యాలెస్ అనమాట. మనకి రెస్టారెంట్ తర్వాత మనకి ఫంక్షన్ హాల్ కూడా ఉంటుందన్నమాట. ఇక్కడ చాలా బాగుంటుందండి ఇదైతే మాత్రం చూడ్డానికి కూడాను. సో అంతా అలా క్యాప్చర్ చేశానండి మొత్తం అంతాను. అలా నడుచుకుంటూ వెళ్ళి చాలా క్యాప్చర్ చేశానండి. అంటే మేము ఎన్నిసార్లు వెళ్తున్నాం కానీ ఎప్పుడూ ఇవైతే నేను చూడలేదండి. సో అవన్నీ నేనైతే కొంచెం క్యాప్చర్ చేశాను. ఆ తర్వాత ఈ వీటిని ఇవి వెళ్ళిపోతున్నప్పుడు వీటికైతే బాయ్ చెప్తుందండి డైనోసార్స్ వాటికైతే మా హ్యాపీ. అలా కొంచెం సందడి చేసుకొని అలా అన్నీ చూసుకొని, ఈ హోటల్ ఏంటంటే మాకు బాగా గుర్తండి. మా డాడీకి అవార్డు ఇచ్చినప్పుడు మేము ఇక్కడికే వెళ్ళామన్నమాట. మా హ్యాపీ చాలా చిన్నదప్పుడు, డాడీకేమో అవార్డు ఇచ్చారనమాట ఆ హోటల్లోని. అదే చెప్తున్నా, హ్యాపీ తల్లి నీకు నువ్వు చిన్నదానివిరా, ఇక్కడ తాతయ్యకి అవార్డు ఇచ్చారని చెప్తున్నాను అనమాట. సో అంత మంచిగా క్యాప్చర్ చేశానండి. తర్వాత ఏంటంటే మేము ఎక్కడ ఆగేసి అక్కడ వెళ్దామని చూస్తున్నాం అనమాట. అంత లెక్క నో పార్కింగే ఉందండి. నో పార్కింగ్ దగ్గర పెట్టకూడదు కదా, రూల్స్ ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సిందే కదండి ఎవరైనా సరే. సో మేమైతే చూసుకుంటున్నాం ఎక్కడ పెట్టుకుందామా అనేసి అంతా చూసుకుంటూ అలా నెమ్మదిగా వెళ్తున్నాం అనమాట. చాలా అంటే ట్రాఫిక్ ఏం లేదు కానండి, వచ్చే వాళ్ళైతే సరిగ్గా రావడం లేదండి. చాలా చాలా ర్యాష్ డ్రైవింగ్ అది చేస్తున్నారు. తర్వాత హస్బెండ్ అన్నారు, చూడు ఇక్కడ ఇది ఎప్పుడు ఇది చూడలేదండి మేమైతే. ఇవాళే అంటే వెళ్ళగానే చూసి మా హస్బెండ్ అన్నారు ఇక్కడ బాగుంది, చక్కగా స్లిప్పర్స్ అవి ఇప్పేసి ఫొటోస్ అవి దిగండి అని అంటే, నేను వెళ్ళగానే మా పొట్టిది కూడా వచ్చేస్తుంది కదండి నాతో పాటు వచ్చేసింది అనమాట. చక్కగా ఇక్కడ ఇన్నిసార్లు వెళ్ళాం కానీ ఎప్పుడూ చూడలేదండి అన్నమాచార్య స్టాచ్యూ అన్నది, చాలా బాగుంది కదా అనేసి అక్కడైతే పిక్స్ దిగామండి. మా పొట్టి చూసారా వెళ్ళిపోయాను బేబీ దగ్గర కూర్చుంది. మేమైతే అక్కడ ఫ్లవర్స్ అన్నీ అమ్ముతున్నారనమాట. అక్కడ పెట్టేసి అంతా మంచిగా నడుచుకుంటూ వెళ్తూ అన్నీ క్యాప్చర్ చేస్తున్నాను అనమాట.
ఎక్కువసేపు అయితే ఉండలేదండి, ఎందుకంటే అప్పటికే బాగా ఈవినింగ్ అయిపోయింది. మళ్ళీ వెళ్ళేసరికి లేట్ అయిపోద్ది కదా. ముందు రోజు కూడా జర్నీ అయిపోయింది బాగాను, బాగా స్ట్రెయిన్ అయిపోయామండి. ఫుల్గా బాడీ అంతా పెయిన్స్ అవి వచ్చాయన్నమాట. ఆ తర్వాత అనుకోకుండా వెళ్ళాం, కానీ చాలా మంచిగా తండ్రి దర్శనం అయితే బాగా అయిందండి. అబ్బా ఎంత బాగా అనిపించింది తెలుసా, నిజంగా నిజరూప దర్శనం అయిన ఫీలింగ్ అయితే కలిగిందండి. నిజంగా చెప్తాను మరి మీరు, అంత బాగా అయిందనమాట దర్శనం. చక్కగా అందరం కలిసి నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. మమ్మీ, డాడీ, నేను, చెల్లి అందరం కలిసి అలా మాట్లాడుకుంటూ కొంతసేపు అలా టైం స్పెండ్ చేసుకుంటూ మొత్తం అంతా క్యాప్చర్ చేశాను. అంత ఇక్కడ పార్క్ అది భలే ఉందండి కూర్చోవడానికి. మ్యూజియం, ఎయిర్పోర్ట్ మ్యూజియం అని, తర్వాత చాలా మ్యూజియంస్ అయితే ఉన్నాయండి అక్కడైతే మాత్రం. అక్కడ ఇక్కడ ఈ గోడ దగ్గర అయితే ఇక్కడే టైం స్పెండ్ చేసామండి మ్యాక్సిమం అంతాను. అక్కడ నించొని ఎక్కి చూసి, అంటే మేము వెళ్ళిన ప్లేస్ అయితే మాత్రం కొంచెం వాటర్ ఫ్లో ఎక్కువ ఉన్నది అలా ఉందండి. మా చెల్లి నేనైతే అనుకోని ఇద్దరం కలిసి ఒకలాంటి డ్రెస్సెస్ వేసుకున్నాం అనమాట. సో కొన్ని పిక్స్ అయితే దిగామండి ఇద్దరం కలిసి. కానీ ఎంత బాగుంది తెలుసండి, ఈవినింగ్ అవుతున్న కొద్దీ బీచ్ వ్యూ అయితే మాత్రం భలే ఉంటుందండి, చాలా బాగా అనిపిస్తుంది అనమాట. కొంచెం ఉక్కపోతగా అనిపించింది, లేకపోతే ఎక్కువసేపు ఉండొచ్చు హ్యాపీగాను. అంటే చాలా జనాలు వస్తారు కదా, సఫికేషన్ అయితే బాగా ఎక్కువగా ఉంది. మేమైతే మంచిగా పిక్స్ అవి దిగామన్నమాట. మా మమ్మీ, డాడీ మేము అందరం చూస్తున్నామంట. ఈ లోపు వీళ్ళు ఏంటంటే అక్కడ మూరి మిక్చర్ అవి ఉంటాయి కదండి, ఎంత బాగా చేస్తారో తెలుసా అండి అతను మూరి మిక్చర్ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఇంట్లో చేసుకుంటే ఆ టేస్ట్ ఎందుకో రాదు కానండి, అక్కడ మనం వాళ్ళ దగ్గర కొనుక్కొని తింటాం కదా, చాలా బాగుంటుంది. మా పొట్టి చూడండి, మేము ఇద్దరం ఫోటో దిగుతుంటే మరి నేను అని అడుగుతుంది, ఎంత కుళ్ళిపోతా తెలుసా అండి. దాన్ని తీసేయమంటది, దానికి వీడియోస్ తీయమంటది, కానీ మంచిగా ఇంట్రెస్ట్ చూపిస్తుంది అలాంటి వాటి మీద అయితే మాత్రం. చక్కగా ఫొటోస్, వీడియోస్ అన్నీ తీసుకొని కొంతసేపు అక్కడ అలా టైం స్పెండ్ చేసామండి. చాలా బాగా అయిందండి నిజంగాను. ఇంకొక కొన్ని రోజులు రెస్ట్ తీసుకొని ఇంకెక్కడికైనా వెళ్ళాలి అలాగా. కానీ వెంట వెంటనే అంటే ట్రావెలింగ్ చేయలేమండి. పాపం మమ్మీకి అయితే బాగాలేదు ఇవాళంతాను. పాపం 2 డేస్ జర్నీ చేశారు కదా, మమ్మీకి అయితే బాగాలేదు పాపం, చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు అంటే ఎక్కువ ట్రావెల్ చేయలేరు.
అక్కడ కొన్ని పిక్స్ అయితే దిగామండి.
పొట్టిదైతే చూసారా ఎన్ని యాక్షన్స్ చేస్తుందో తెలుసా అండి. మొత్తం అంతా హ్యాపీగా టైం స్పెండ్ చేసుకొని కొన్ని పిక్స్ అవి దిగేసి హ్యాపీగా ఇంటికైతే వచ్చేసామండి. వచ్చేసరికల్లా నైట్ అయిపోయిందనమాట. సో ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయామన్నమాట. ఆ తర్వాత మా మమ్మీని కూడా పిలుస్తున్నాము. చాలా బాగా ఆ వ్యూ అయితే మాత్రం భలే పడ్డదండి. చీకటి పడుతున్న కొద్దీ బీచ్ వ్యూ అది చాలా చాలా బాగుంటుందండి. ప్రశాంతంగా వైజాగ్లో ఉండేటప్పుడు అయితే రెగ్యులర్గా వచ్చేవాళ్ళం అండి. మరి ఇప్పుడు ఇక్కడికి వచ్చేసాం కదా, మాకు దూరం అయిపోయింది. వెళ్ళాలంటే పని కట్టుకొని ప్రత్యేకించి వెళ్ళాలి. ఏదైనా దగ్గర ఉంటేనే కదండి మనకు వెళ్ళడానికి పాసిబిలిటీస్ బాగుంటాయి. సో అక్కడైతే మురి మిక్చర్ తీసుకున్నారు హస్బెండ్. చాలా బాగుందండి, ఎంత టేస్టీగా ఉందో తెలుసండి, చాలా చాలా టేస్టీగా బాగా చేశారనమాట.
ఇదివరకు వెళ్ళే వాళ్ళం కానీ అప్పుడు తినేవాళ్ళం కానీ అప్పుడు టేస్ట్ అయితే తగ్గిపోయింది. ఇప్పుడైతే చాలా చాలా బాగుంది. చక్కగా తినేస్తున్నాం అనమాట తెచ్చివ్వగానే. కొంచెం అలా రిలాక్సేషన్ మోడ్ అనమాట. సో ఇక్కడతోనైతే నా వీడియోని ఎండ్ చేస్తున్నాను. మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. నా ఛానల్ కొత్తగా చూసారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా నాకు ఇవ్వండి, లైక్ చేయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. Bye friends, thank you for watching. See in the next vlog.